Hello friends, welcome to ELIP property. Friends, మన ప్రగతి నగర్ నుంచి టువర్డ్స్ గండిమైసమ్మ వెళ్ళే మెయిన్ రోడ్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు HMDA RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన fully furnished resale 3 BHK duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 8 ఎకర్స్లో డెవలప్ చేశారండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 106 విల్లాస్ ఉంటాయి. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న విల్లా అండి. దీని యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 200 స్క్వేర్ యార్డ్స్. అండ్ మనకి 3 BHK duplex villa property కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ విత్ ఫర్నిచర్ తోటి సేల్ చేస్తున్నారు. అండ్ మన టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2102, 2102 స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా వచ్చేసి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో living area, dining space, kitchen, guest bedroom with attached washroom అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. సో మన కిచెన్ ఏరియాకి సంబంధించిన వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు క్వాలిటీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. అండ్ మనకి విల్లాకి సంబంధించి మనకు సోలార్ పవర్ తోటి పవర్ బ్యాకప్ సిస్టమ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ స్పేస్ స్పేషియస్గా ఉంది. కిచెన్ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకు విల్లా మొత్తం టోటల్ ఏరియా మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మీకు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అండి. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. Window placing and AC unit అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కార్నర్కి మనకి డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ వాష్రూమ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా కాడికి అయితే మీకు ఆల్మోస్ట్ 100% ఇన్ఫర్మేషన్ కవర్ చేశారండి. ఇప్పుడు మనకు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న children bedroom and master bedroom కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. చూడండి, మనకి స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలోకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న హాల్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ పూజా గది సంబంధించిన స్పేస్ ఏదైతే రూమ్ ఉందో అది ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి పూజా గది స్పేస్.
అండ్ దాని పక్కనే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మీకు ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి మనకు 2 ఏసీ యూనిట్ కవర్ చేస్తున్నాను. డ్రెస్సింగ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ మన సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారండి. అండ్ ఇది సిట్అవుట్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు సిట్అవుట్ బాల్కనీ సైజ్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈవెన్ టెర్రస్ ఏరియాలో ఉన్న మనకు సోలార్ ప్యానెల్స్తో సహా మాకు అన్ని 100% ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. స్టడీ టేబుల్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీనికి ఒక అటాచ్డ్ బాల్కనీ అనేది ఉందండి మనకి బెడ్రూమ్కి సంబంధించి. ఇది మనకి villa back side set backs మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మనకి వీడియో ఎండింగ్లో మనకు విల్లా చుట్టూ ఉన్న సెట్ బ్యాక్ కూడా కవర్ చేస్తాను. గార్డెన్ ఏరియా కలిపి మొత్తం యూటిలిటీ స్పేస్ అంతా చూడండి. మనకు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ బాల్కనీ ఉంది, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. అండ్ మనకి ఇప్పుడు టెర్రస్ ఏరియాలోకి వెళ్తున్నాము స్టేర్స్ ద్వారా. ఇక్కడ చిన్నగా ఒక వర్క్ డెస్క్ లాగా వీళ్ళు అరేంజ్ చేసుకున్నారు, స్పేస్ వైజ్గా వర్క్ స్పేస్ లాగా. మనకు స్టేర్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మనకు విల్లా మొత్తం కవర్ అవుతుందండి. కమ్యూనిటీ పరంగా మన ClubHouse అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. పూల్ ఏరియా ఉంది, Gym facility, multipurpose hall, yoga, meditation సంబంధించిన అన్ని అమ్యూనిటీస్ మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో ఉండాల్సినవన్నీ వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది మనకు 4 కిలోవాట్ సోలార్ ప్యానల్ అండి. మనకు Power Bill అనేది పే చేయాల్సిన అవసరం లేదు. మనకు హైబ్రిడ్ సంబంధించిన మీటర్ అనేది వీళ్ళు అరేంజ్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ దీని కాస్టే ఒక 4 lakhs ఉంటుంది ఈ సెటప్కి. ఇది కూడా మనకు విల్లా ప్రైస్లో ఇంక్లూడ్ చేశారు. అండ్ మనకు చూడండి, విల్లా చుట్టూ ఉన్న set backs, garden area, utility space అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకి విల్లాకి మనకు కాంపౌండ్ వాల్కి సంబంధించి మనకు విల్లాకి విల్లాకి మధ్యలో గ్యాప్ 12 ఫీట్ ఉంటుందండి. 12 ఫీట్ సెట్ బ్యాక్స్ ఉన్నాయి. చూడండి, డిష్ వాషర్, వాషింగ్ మిషన్ ఇక్కడ అరేంజ్ చేశారు. డ్రై కిచెన్ మనకు డిష్ వాషర్ కూడా అవుట్ సైడ్ ఉంది. అండ్ మనకు వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ సాఫ్ట్నర్ అనేది కూడా వీళ్ళు అరేంజ్ చేసుకున్నారు గ్రౌండ్ వాటర్కి సంబంధించి. ఇక్కడ మనకు municipal water and ground water facility అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకు విల్లా చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ కవర్ చేశాను ఆల్మోస్ట్. ఇంకేమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.